అస్మద్గురుభ్యో నమః. దీపావళి పండుగలో యమద్వితీయ అంటారు కదండి. అంటే బలిపాడ్యమి అని ఉంది దీపావళి మర్నాడు. తర్వాత యమద్వితీయ అంటారండి. అలాగే భ్రాతృ తృతీయ అంటారు. ఈ పూజలు దేనికోసం వచ్చాయండి అన్నట్టు దీపావళి 3 రోజులే చేయాలమ్మా కాదుట, నెల రోజులు చేయమని చెప్పారు. ఎవరు? కంచి పరమాచార్యుల వారు. వారి గ్రంథంలో చూడండి, దీపావళికి పేరేమిటో తెలిసిన మాసం తులామాసం అని చెప్పి మరొక మాసం అని ఆ పేరుంది. అక్కడ చెప్పారు, కనీసం ఈ 3 రోజులే చేయండి. ధనత్రయోదశి, తర్వాత నరక చతుర్దశి, దీపావళి బాగుంది. మరి యమద్వితీయ ఏమిటండి? అలాగే భ్రాతృ తృతీయ ఏమిటండి? ఇదేమిటి అర్థం, ఏం చెప్పాలి? దీనికి మన వాళ్ళు కథలేవో చెప్తారు తప్ప వీటికి మూలం ఋగ్వేదం. ఈ కథ ఋగ్వేదంలో ఉంది, యమ యమి సంవాదమని. ఆ తల్లి గర్భం లోపల సూర్యుడి భార్య ఆవిడ తేజస్విని కదా, ఆవిడ యొక్క గర్భం లోపల బిడ్డలిద్దరూ ఉన్నారు, ఎదుగుతున్నారు, ఇక ఆవిర్భవించాలి. ఆ సమయంలో యమి యముణ్ణి చూచి, నువ్వు చాలా అందగాడివి, గొప్ప గుణాలు కలిగిన వాడివి, మనం ఈ గర్భవాసం అయిపోగానే బయటికి రాగానే నేను నిన్ను తప్పకుండా వివాహం చేసుకుంటా, నువ్వు నన్నే వివాహం చేసుకోవాలి, ఒకళ్ళకొకళ్ళం అన్యోన్యంగా ఉందాము అంది. యముడు వెంటనే చీవాట్లు పెట్టాడు. ఇదంతా ఋగ్వేదంలో సుమారు 15 మంత్రాల్లో ఉంది. మనం ఇంతటి దేవతలం ఇలాగే ప్రవర్తిస్తే ఏకగర్భస్థులమయ్యుండి అన్నా చెల్లెలమవుతాము, సోదరుడు సోదరవుతాము, దీనివల్ల ప్రపంచం నాశనం అయిపోతుంది, జాగ్రత్త. తప్పు. మనం ఆవిర్భవించగానే నీకు తగిన కుర్రవాణ్ణి వెతికి పట్టుకొచ్చి నీకు వివాహం చేసి, నీకు వివాహం అయిపోయినప్పటికి కూడా ఇప్పుడు ఎంత ప్రేమగా చూసుకుంటున్నానో అంత ప్రేమగాను నిన్ను చూసుకుంటాను అని వాగ్దానం చేశాడు. యమా యమి సంవాదం అని చెప్పి మనకి ప్రత్యేకించి ఋగ్వేదంలో ఉంది, యజుర్వేదంలో కొంత భాగంలో ఉంది అది. అందుకని యముడు ఈ దీపావళి అయిన మర్నాడు యమద్వితీయ అంటే అది బలిపాడ్యం అయిపోయింది కదా, అది వేరే కారణం. ఆ రోజుని చెల్లెలి ఇంటికి వెడతాడు ఈయన. వెడితే ఆవిడ చాలా గౌరవించి ఆనందంగా అన్నీ చేసిందాకా ఉండి ఆమె కానుక ఇచ్చి వచ్చేవాడు యమద్వితీయ.
దీనికోసమనే యముడు చెల్లెలు యమి యమునా నదిగా ఆవిర్భవించింది. అక్కడ ప్రత్యేకించి ఆ దీపావళి మర్నాడు ఉందే, ఇప్పటికీ అక్కడ కార్యక్రమాలన్నీ చేస్తుంటారు. ఇది యమద్వితీయ. ఎంతసేపు ఈ కథలే పట్టుకున్నాడు తప్ప దాంట్లో ఉన్న సందేశం చూడండి. దేవతలు కూడా వావి వరస గౌరవించి వాళ్ళు లోకానికి క్షేమం కలిగించాలని ప్రవర్తించారు. మీకు యముడు అనగానే ఎంతసేపు కూడా ఆయన రాక్షసుడిలా ఉంటాడు, చావు కొట్టేస్తాడు, పాపాలకి శిక్ష ఇదే అంటారు తప్ప, యముడు చూడండి అంతటి అందగత్తె పక్కనే ఉన్నా కూడా మరి ఇతర దేశాల్లో ఎలా ఉంటుంది అది? సిస్టర్స్ని కజిన్ సిస్టర్స్ని పెళ్లి చేసుకుంటారు కదా వాళ్ళు. అంటే మన సంస్కారం అంత గొప్పది, అది విశేషం అనమాట. అక్కడ అన్నాడు, మన వల్ల లోకం బాగుపడాలి తప్ప చెడిపోకూడదు. ఒక్కసారి గమనించండి, ఓపిక ఉంటే ఋగ్వేదం పుస్తకం తీసి ఆ అధ్యాయం చదవండి, క్షేమం కలిగి. ఇప్పటికి కూడా ఇళ్లల్లో శాంతి కార్యక్రమాల్లో యమాయమి సంవాదాన్ని పారాయణ చేసినట్టయితే అన్నా చెల్లెళ్ళ మధ్య బంధాలు గట్టిపడతాయి అని శాస్త్రం చెప్తోంది. అందుకని యమ ద్వితీయ అది విశేషం. అంచేత దీపావళి అయిన తర్వాత పాడ్యమి విధి వస్తుంది కదా, అదే ద్వితీయ. ఆ రోజుని సోదరి ఇంటికి పెడతాడు, సోదరికి కానుకలు ఇస్తాడు, ఆయనకి భోజనం పెడుతుంది అమ్మాయి, క్షేమం కలుగుతుంది. అంటే తద్వారా మేనరికాలు చేసుకోమనే కాదు, ఇద్దరి మధ్య సంబంధం శాశ్వతంగా ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో అక్కలు లేరు, చెల్లెళ్ళు లేరు, అన్నయ్యలు లేరు, తమ్ముళ్ళు లేరు. ఏమనుకోవాలి? అసలు పూర్తిగా పేరు పెట్టుకుని బ్రో అని పిలుచుకోవడం ఒక్కొక్కడు చచ్చిపోతున్నాం వెళ్ళలేక ఇది. అంచేత అందుకని యమద్వితీయలో ఉన్న అంతరార్థం ఇది, గమనించండి.